Welcome to Honey Mummy kitchen. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ వీడియో తీయొద్దులే అనుకున్నాము, నేను ఆయిల్ కూడా పోసేసుకున్నాను, మళ్ళీ వచ్చి వీడియో తీసుకుంటున్నాము. చూడండి, ఇది కేజీ చికెన్ అండి. దీనిలో ఆయిల్ ఒక 50 గ్రాములు పోసి ఇంకొంచెం పోసానండి. మొత్తం 75 గ్రాములు పోసాను. చూడండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు, ఉల్లిపాయలు 2, టమాటాలు 2, పచ్చిమిర్చి 4, 5 చీలికలు చేసుకొని పెట్టుకున్నాను. దూరం. ఇది చపాతీ, పరోటా, పుల్కా, రైస్లో కూడా పనికొచ్చే కూర అండి ఇది. ఇవాళ ఇలా చేస్తున్నాను చూడండి. ఈరోజు మా సండే స్పెషల్ ఇంక ఇదే. సగం మగ్గిపోయినాయండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం.
ఎంత పడుకోవాలని ప్రయత్నం చేసినా నా వల్ల కాదు. కాబట్టి ఈరోజు అందించే సందేశం గురించి ఆలోచిస్తూ, అలాగే మనసులో ప్రార్థన చేస్తూ, ఇది కృతజ్ఞత
మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నానండి నేను. ఒక స్పూన్ వేసి ఇంకొంచెం వేసాను. ఒక స్పూను పసుపు,
ప్రార్థన చేయడం
ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ఇంకో సగం వేసానండి. మనం సుమారుగా మన అవసరాన్ని బట్టి చూసి వేసుకోవడమే.
ఆలోచన
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుందామండి.
పరిగెత్తుతున్న రోజుల్లో ఒక చెట్టు కింద ఆకలి తగ్గడానికి ప్రార్థన చేసుకుంటున్నారు. అలా ప్రార్థన చేసుకుంటున్న సమయంలో దేవుడు తన మెల్లని స్వరంతో మాట నీకు చక్కని సందేశం. ప్రభా, మనసు ప్రార్థన నడుస్తుంది,
ఒకసారి కలుపుకుందామండి, ఉడకబెట్టింది.
కనిపిస్తున్నాయి కానీ మనిషి కాపరి కనిపించట్లా. అప్పుడు ఆత్మీయుడు ఎంత సంబరపడిపోయాడో, ప్రభువా నువ్వు నాకు తోడుగా ఉంటానన్నావు, నాతో వస్తానన్నావు, ఈరోజు నువ్వు నా పక్కన నడుస్తున్నావు అని చెప్పి
చూద్దామండి ఒకసారి.
దేవునికి
ఈ స్టేజ్లో కారం వేసేసుకుందాం.
దావీదుకు చేతనైతే పరుగో
2 స్పూన్లు వేసి ఇంకొంచెం సగం వేస్తున్నానండి కారం.
నేను నిలబడుతున్నాను. వెంట కాళ్ళకు వస్తే చేతులు కలిపి చేసి వెనకే, కానీ ప్రయత్నం చేసి మూర్ఖుణ్ణి నేను ఎందుకు అంగీకరిస్తాను? నీ కుటుంబం గురించి, నీ భార్య బిడ్డల గురించి, నీ భర్త గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను?
ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందామండి.
అందరికీ
చూద్దామండి, ఒక 5 నిమిషాలు అయింది.
పేతురు ప్రతి దేవుడు
ఈ స్టేజ్లో కొంచెం ఒక అర లీటర్ వాటర్ పోస్తున్నానండి. గ్రేవీ కావాలి కదా, అందుకనే.
త్రోసేసినట్లయితే సతీష్ కుమార్ గారు చంద్రబాబు
ఇప్పుడు బాగా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
క్షణకాలం మాత్రమే కోపాన్ని చూపిస్తాడేమో, ఆత్మీయతను దూరం చేస్తూ, ఆరోగ్యాన్ని దూరం చేస్తూ, ఆనందాన్ని దూరం చేస్తూ,
బాగా ఉడుకుతుందండి. ఈ స్టేజ్లో
పెట్టే
నువ్వులు కొబ్బరి పొడి వేసుకుందాం. గ్రేవీ రావాలి కదా, అందుకనే.
ఎప్పుడైతే మనం దేవునికి దూరం అయిపోతామో సైతాను అమాంతంగా వచ్చి మన మీద దాడి చేస్తాడో,
ఒక స్పూన్ వేసి ఇంకొక సగం.
విలువైన వాటిని మనకు కాకుండా చేస్తాడు. ఒకవేళ మన జీవితంలో మనం దేవుని ప్రార్థించాలి,
ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికాక
ప్రభు పాదాలు పట్టుకోవాలి. కనుక దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు.
చికెన్ మసాలా వేసుకుందాం.
ఏమన్నా తెలుసా?
చికెన్ మసాలాను, గరం మసాలాను ఇది కూడా ఒక స్పూన్ వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, నువ్వులు పౌడరు, ఈ గరం మసాలా ఇవన్నీ పట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ నాన్ వెజ్ కూరలు ఈజీగా వండేసుకోవచ్చండి. నేను ఆ మూడు పట్టేసి రెడీగా పెట్టుకుంటాను. చూద్దామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఒక్క 5 నిమిషాలు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయటమేనండి. ఇంకొంచెం గ్రేవీగా వచ్చే వరకు ఉడికించుకోవటమే. ఇంకా ఇంతేనండి, అయిపోయింది గ్రేవీ chikencurry. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటామండి, బాయ్.